వికారాబాద్ జిల్లా పరిగి మండలం రావులపల్లి గ్రామంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల సర్వేలో భాగంగా రావులపల్లి పంచాయతీ కార్యదర్శి వేమారెడ్డి ఇందిరమ్మ ఇళ్ల సర్వే చేస్తూ ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో ఇంటర్నెట్ సౌకర్యం సరిగా లేదని, పంచాయతీ కార్యదర్శులకు సర్వే చేయడానికి ఇబ్బంది కలుగుతుందని ఉన్నతాధికారులు స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ప్రతి గ్రామ పంచాయతీలోని కార్యదర్శులకు ట్యాబులు అందించే విధంగా కృషి చేస్తే ఇందిరమ్మ ఇళ్ల సర్వే చేయడానికి సులభతరం అవుతుందని టీఎన్జీఓ జాయింట్ సెక్రటరీ వేమారెడ్డి మీడియాతో తెలిపారు.
కోడలు ఎవరు?
బిడ్డ పెళ్ళి అయింది, ఆమె అత్తగారింటికి పోయింది. కొడుకు పెళ్ళి అయింది, ముగ్గురు ముగ్గురు పిల్లలు, కొడుకు, ఐదు మంది వాళ్ళు.
ఇల్లు ఉంటారు. మీరు
ఐదు మా నాతోటి ఆరు మంది.
ఈమెతో
పెళ్ళైన వాళ్ళు అంటే రెండు ఫ్యామిలీస్ అన్నట. సాకలి యాదమ్మ, అనంతమ్మ, సాకలి సాకలి నా
అదే ఇల్లు అన్నీ అంటే అప్పుడు కట్టింది అప్పుడు ఇందిరమ్మ
ఇందమ్మ. ఇందిరమ్మ ఇల్లు అంటే పట్టు ఉంటుంది కదా నీకు?
పట్ట అంటే అప్పుడు ఇక అప్పుడు కట్టించారు. అదే ఇక
మీకు పేపర్ ఇచ్చి ఉంటారు కదా.
పేపర్లు పడేసిండ్రో పేపర్లు ఎవరు మా పెట్టుకున్నారు.
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది ఆల్రెడీ.
అప్పుడు వచ్చింది. ఇక అన్నీ వస్తాయి, ఇక అన్నీ అయ్యాయి. అవి దాన్ని బట్టి
మరి ఉన్నాయా మీకు ఇందిరమ్మ పట్టా? అలా పట్టా
లేదు. అది మళ్ళీ ఎంత తిరిగి కట్టుకున్నాం.
ఆ భూమి ఇచ్చింది అంతే కట్టేసింది సార్ అది.
మళ్ళా మళ్ళీ అప్పుడు కట్టిస్తే కూలిపోయినాయి.
ఏమి ఇచ్చారు మరి? ఇందిరమ్మ పట్టు ఉందా మీ దగ్గర?
లేదు, అది అది అప్పుడు కట్టిస్తే కూలి.
అప్పుడు.
నా పేరు వేమారెడ్డి, వికారాబాద్ జిల్లా పరిగి మండలం రావులపల్లి గ్రామ పంచాయతీ గ్రామ కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తున్నాను. అట్లాగే టీఎన్జిఓ స్టేట్ జాయింట్ సెక్రటరీని కూడా. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా నేను ప్రతి పంచాయతీ కార్యదర్శి కూడా గ్రామాల్లో రూరల్ ఏరియాలో విధులు నిర్వర్తిస్తున్నారు. అందులో కార్యదర్శులు చాలా సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ పని కార్యదర్శులు ఇష్టపూర్వకంగా చేస్తున్నప్పటికీ వాళ్ళకి సర్వర్ ప్రాబ్లం ఉండడం వల్ల, అట్లాగే నెట్ ప్రాబ్లం ఉండడం వల్ల రూరల్ ఏరియాలో ఫోన్లు సహకరించడం లేదు. పూర్తిగా ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే సర్వర్ పెంచడం కానీ, అట్లాగే మా పంచాయతీ కార్యదర్శికి గ్రామ పంచాయతీకి ఒక ట్యాబ్ను ప్రొవైడ్ చేయడం వల్ల చేస్తే ఈ సర్వే కూడా తొందరలో పూర్తి చేయడం జరుగుతుంది విజయవంతంగా. లేనిచో పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు విధించినటువంటి గడువులో కాకపోవచ్చు. ప్రభుత్వం మరియు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోయేది ఏమిటి అనగా ట్యాబ్ను ప్రొవైడ్ చేయండి, అట్లాగే సర్వర్ను కూడా పెంచే ప్రయత్నం చేయండి. అప్పుడు పూర్తిగా సకాలంలో సర్వే పూర్తి చేయడానికి మా వంతుగా మేము కృషి చేస్తాం.